మేము భీమవరం నుంచి వచ్చామండి. అందరం కలిసి ఒక యాభై మంది వచ్చాము, నడుచుకుంటూ వచ్చాము ఇక్కడికి. హిందూ ఐక్యత కాపాడుకుందాం, హిందూ ఐక్యతను కాపాడుకుందాం, ఇతర మతస్థుల్ని పారదోల్దాం అనే ఉద్దేశంతోనే వచ్చాం. అంతే తప్ప మరొకటి మరొకటి మాకు లేదు. మాకు కావాల్సింది హిందూ, మన దేశం, మన సాంప్రదాయం, మన భారత పౌరవ పౌరత్వం కావాలి మనకి. అదే అదే మాకు ధ్యేయం, అదే మాకు జయం.
చికాల నుంచి వస్తున్నామండి. చాలా జనం ఎక్కువగా వచ్చినట్లుగా ఉన్నారు. చాలా సంతోషంగా వస్తున్నామండి. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఎవరి డబ్బులు వాళ్ళు పెట్టుకుని కానీ స్వచ్ఛందంగా వస్తున్నామండి. అందరూ కూడా అందరికీ మంచిగా ఉంటుందండి. ఇప్పుడు మనం కోరుకున్నది ఏదైనా మంచిగా ఉంటుంది. దేవాలయాలు దేవాలయాలు బాగుపడతాయండి. దానివల్ల ప్రజలు ముక్తి దొరుకుతుంది. దేవాలయాలు కూడా అన్నీ సరిగ్గా జరగటం లేదు. ఆస్తులున్న దేవాలయాలకి మూతపడిపోయినాయండి. ఇప్పుడు ఈ దీనివల్ల తప్పనిసరిగా మాకు మంచి జరుగుతుందని కోరుకుంటున్నాం.
జీలుగుమిల్లి ఏజెన్సీ నుంచి వచ్చాం. హైందవ శంఖారావం కన్వీనరు. మన హిందూ ధర్మ పరిరక్షణ కోసం, దేవాలయాల స్వయం ప్రతిపత్తి కోసం ఈ యొక్క హైందవ శంఖారావం నాంది పలుకుతోంది. మత మార్పిడులకు వ్యతిరేకంగా, దేశద్రోహులకు వ్యతిరేకంగా, అన్య మతస్థులు చేసే దుష్ప్రచారాలకు వ్యతిరేకంగా హైందవుల్లో చైతన్యం వచ్చింది. అది ఉప్పెన్నలా పొంగుతుంది. ఈ హైందవ శంఖారావంకి వచ్చిన ఏజెన్సీ నుంచి ఎక్కడ పాడేరు నుంచి కూడా గిరిజనులు అందరూ కూడా సొంతంగా స్వచ్ఛందంగా వచ్చారు ఇక్కడికి. వాళ్ళందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. జై.